హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? కమెంట్ చేసి తప్పకుండా చెప్పుండ్రి. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నా పేరు రూపాలి. నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్కి మీ స్వాగతం. ఈరోజు స్పెషల్ ఏంటంటే 50 సబ్స్క్రైబర్లు పూర్తయినాయండి. నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. నాకు ఇంతమంది సబ్స్క్రైబ్ చేసిండ్రు కదా, వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటానా. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకుంటానండి.
आ गया फुल में स्मार्ट बाजार और जियो मार्ट में 1st to 5th May smart बाजार चलिए या जियो मार्ट ऐप डाउनलोड कीजिए। इंडिका इजी शैम्पू है कलर, बालों को कलर कीजिए कभी भी सिर्फ 10 मिनट में और रहिए हर मौके के लिए हमेशा तैयार।
చూస్తారు కదా, వడియాలు పెట్టుకుంటున్నామండి. ఇవి పెసరపప్పు, పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, ఓవర్ నైట్ అంతా నానబెట్టిండ్రు. నానబెట్టినాక పొట్టు మొత్తం తీసేసి కాసేపు ఉల్లార పెట్టుకున్నారు ఎండల. ఉల్లార పెట్టుకున్న మూలే ఇంకా ఇట్లా పొడి పొడి అయినాక ఇట్లా నూరుకోవాలన్నట్టు. అందులో ఆమె మెంతి వేసింది, పొడి మెంతి, ఎండిపోయిన కస్తూరి మెంతి ఉంటుంది కదండి, ఆ మెంతి వేసింది, జీలకర్ర, అల్లం వెల్లిపాయలు వేసి అట్లా నూరుతుంది. నీళ్ళు అయితే ఒక్క చుక్క కూడా పోయొద్దు. ఇట్లా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్నగా ఇట్లా వడియాలు వేస్తారు అందరూ కూడా.
डालूँ क्या यूट्यूब में डालूँ क्या आपको? हाँ भाभी।
मैं वड़ी नहीं टाक रही ना।
हाँ, तो कुछ नहीं होता।
నేను ఇక్కడ వాయిస్ కట్ చేయలేదండి, కొంచెం అంతా ఇబ్బందిగా ఉంటుంది, నేను వాయిస్ అట్లనే ఉంచిన. ఇప్పుడైతే ఇట్లా చిన్న చిన్నగా వడియాలు వేసుకుంటున్నాము. వీళ్ళందరూ కూడా మరాఠీ వాళ్ళండి, నేను ఒక్కదాన్నే తెలుగుదాన్ని ఉంటా ఇక్కడ. ఫస్ట్లో బాగా కష్టమయ్యేది కానీ ఇప్పుడు మరాఠీ నేను నేర్చుకున్నా.
कसे काढले काका बाप्पा.
ఇంకా ఇట్లా వేసుకున్న తర్వాత ఇవి ఎండలో ఎండబెట్టుకుంటారు, 2-3 రోజులు ఎండబెట్టుకుంటారు, తొందరగా ఎండిపోతాయి. ఇంకా కూర మాత్రము నార్మల్గా మనం ఎట్లనైతే కూరలు చేసుకుంటామో అట్లనే చేసుకుంటారు. వంకాయ ఆలుగడ్డలలో కూడా వేసుకోవచ్చు, ఆనంకాయలు కూడా వేసుకోవచ్చు, ఏ కూరలనైనా కూడా కొన్ని కొన్ని వేసుకొని వండుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరపప్పు కదా, బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇట్లనైతే వడియాలు పెట్టేసుకున్నాము. మీకు ఇప్పుడు నేను రెసిపీ చేసి చూపిస్తా. ఇవి నేను కొనుక్కున్నాయండి.
ఇక్కడ ఇంట్లోనే మాకు చేసి ఇచ్చిండ్రు ఒకరు. కాకపోతే పాయలు కిలోకు 350 రూపాయలు తీసుకున్నది. ఇంకా అట్లా చేపించుకొని తీసుకొచ్చి పెట్టేసుకున్నాం మేమైతే. ఇంకా నా చిన్న కొడుకు కూలర్లో నీళ్ళు నింపుతాండు. పంపులు వచ్చినాయండి అంతలోపనే. మళ్ళీ నేను బయటకు వచ్చేసిన. ఇంకా అతనైతే కూలర్లో నీళ్ళు నింపిపిస్తాన్నా. ఏం పనులు చేయకపోతే ఎట్లనండి, నాకు కూడా కొంచెం సహాయం కావాలి కదా, అందుకే నీళ్ళు నింపమన్నములే నీళ్ళు నింపుతాండు. ఇప్పుడైతే నేను స్టవ్ చాలు చేసుకొని ఇంకా నూనె వేసుకొని ఇట్లా వడియాలైతే వేయించుకుంటాను. అతుకులు అతుకులు ఉంటే అవి తీసుకొని ఇంకా మంచిగా ఇట్లా ఎర్రగా వేయించుకున్నా. వేయించుకున్నాక ఇంకా తీసి అయితే ఒక గిన్నెలో వేసేసుకుంటాను. ఇప్పుడు వీటికి తోడు నేను ఆలుగడ్డలు కోసుకున్నా. ఆలుగడ్డలు కూడా ఇట్లా ఫ్రై చేసుకుంటాను. కొంచెం అంత నూనె వేసుకొని మంచిగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇవి కూడా తీసి ఇంకా పక్కకు పెట్టేస్తా. ఇంకా ఇట్లనైతే చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ నూనె పోసుకొని ఒక బిర్యానాకు, జీలకర్ర వేసేసుకున్నా. ఇవి వేసుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చేసుకొని వేసేసుకున్నానండి. ఇవి కొంచెం కాలిన మూలే ఉల్లిగడ్డ చూపించిన కదా, దాన్ని తురుము చేసుకున్నా నేను, ఆ తురుము కూడా వేసేసుకున్నా. ఇంకా ఇవి మంచిగా వేయించుకున్న తర్వాత ఒక టమాటా కూడా తురుము చేసుకున్నానండి, అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటాను. ఇంక ఇవి మంచిగా వేయించుకొని మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నా. ఇప్పుడైతే మనం ఇక పొడి మసాలాలు యాడ్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే కారం పొడి వేసుకున్నా, తర్వాత జీలకర్ర పొడి వేసుకున్నానండి, తర్వాత ధనియాల పొడి వేసిన, ఇంకా పసుపు కూడా వేసుకున్నా, గరం మసాలా పొడి కూడా వేసేసిన. ఇంకా ఇవైతే మంచిగా కలిపేసుకుందాము. ఈ కూర అయితే చాలా బాగా అవుతుందండి, మీరు కూడా ఇట్లా తప్పకుండా చేసుకొని చూడండి. ఇప్పుడైతే మొత్తానికి ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్నాక అవి వేయించుకొని పెట్టుకున్నా కదా ఆలుగడ్డను వడీలు, అవి కూడా వేసేసుకున్నా. మాకు ఇక్కడ వడీలు అంటామండి మేము, ఇంకా మనకేమో అక్కడ వడియాలంటారు. ఇప్పుడు అవి ఉడకటానికి అయితే నీళ్ళు అయితే పోసేసుకున్నా. ఇంకా మూత పెట్టేసుకొని 20 నిమిషాలు 30 నిమిషాల దాకా ఉడకనీయాలండి. అంతవరకు దాకా నేను సజ్జపిండి తీసుకున్నా, రొట్టె చేసుకుంటానని ఉప్పు అయితే వేసుకుంటానండి. సజ్జపిండితోని కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఆ కూర కడాయి తీసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకొని పెనమైతే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ సజ్జపిండిది రొట్టె చేసుకుందాము.
మధ్య మధ్యలో కూర కూడా చెక్ చేసుకుంటానండి. ఇంకా కొంచెము ఉడికేది ఉన్నది, ఇంకో 5 నిమిషాలు. ఇప్పుడైతే ఒకసారి కూర చూసేసుకుందాము. కూర మొత్తం ఉడికిపోయిందండి. చూడండి, గ్యాస్ కూడా బంద్ చేసిన. ఇప్పుడైతే నేను బెల్లము తురుముకుంటాన్నా. సజ్జపిండి రొట్టె ఉంటుంది కదా, చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. మొత్తం ఇట్లా చేసుకొని అందులో బెల్లం కలుపుకోవాలి. బెల్లమును సజ్జపిండి రొట్టె మంచిగా కలుపుకోవాలి మెత్తగా. మెత్తగా కలుపుకున్నాక అందులో నెయ్యి పోసుకొని మళ్ళా కలపాలండి. ఇట్లా నేను నెయ్యి అయితే ఒక 4-5 చెంచాల దాకా పోసేసిన. ఇక మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే మొత్తం ఒక ముద్దలాగా వస్తుంది. లడ్డు ఎట్లా తయారవుతుంది అట్లా అయిపోతుంది. ఇట్లా చేసుకొని ఎప్పుడన్నా తినుండ్రి, నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ లడ్డూలు అయితే ఇట్లా తయారు చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు ప్లేట్ సర్వ్ చేసుకుంటానండి. సజ్జపిండి రొట్టె, సజ్జపిండితో చేసిన లడ్డు ఉన్ను వడి, ఆలుగడ్డ కలిపి వండిన కూర ఇట్లా సర్వ్ చేసుకున్నా. సర్వ్ చేసుకున్నాక ఈ ప్లేటు మా ఆయనకి ఇచ్చేసిండండి. ఇంకా నేనేమో ఆ లడ్డు ఉంటుంది కదా, ఆ లడ్డు తిన్నాను అన్నమాట. సో ఫ్రెండ్స్, నాది వీడియో మీకు ఎట్లా అనిపించింది తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళా కలుస్తానండి.
చాలా టేస్టీగా ఉన్నదండి. ప్లేట్ అయితే మా ఆయనకి ఇచ్చేసిన, నేను మాత్రం ఈ స్వీట్ తింటాను. బాగా అంటే బాగా మంచిగా ఉన్నది. ఇట్లా మీరు కూడా చేసుకొని తినుండ్రి, సూపర్ ఉన్నది.